హాయ్ ఎవ్రీవన్, మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel అండి. శ్రీమాత్రే నమః. మనకి ముందు వచ్చేదంతా కూడా దుర్గాదేవి నవరాత్రులు కదా అండి. దుర్గాదేవి నవరాత్రుల్లో ఆడవాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టమైన కుంకుమ పూజలకి, పుష్పార్చనలకని, ధనలక్ష్మి పూజ అని చెప్పేసి, సరస్వతి పూజ అని చెప్పేసి ఇట్లా ఒక్కొక్క అవతారం రోజు ఒక్కొక్క పూజా కార్యక్రమాలు ఎవరి ఊర్లలో వారు ఏ నిర్వహిస్తూనే ఉంటారు. మనం వెళ్ళిన ప్రతిసారి అమ్మవారికి మంగళారతితోటి వెళ్తూనే ఉంటాం కదా. ప్రతిసారి పట్టుకునే వెళ్ళే మంగళారతి కాకుండా ఇలా రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా మీ మంగళారతి ప్లేట్ని డెకరేషన్ చేసి అమ్మవారి హారతి ప్లేట్ లాగా తయారు చేసేసుకొని ఈసారి పూజకు తీసుకెళ్ళి వెళ్ళండి. తప్పకుండా మీరు చాలా అంటే చాలా స్పెషల్గా మీ మంగళారతి ప్లేట్ అనేది చాలా స్పెషల్గా అమ్మవారి కృపంతా మీ దగ్గరే ఉన్నట్టుగా, అమ్మవారి ఆశీస్సులన్నీ మీ అందే ఉన్నట్టుగా మీకు ఒక అద్భుతమైన మంచి ఫీల్ వస్తుంది. ఇలా ప్లేట్ని మంచిగా డెకరేషన్ చేసేసుకొని ఈసారి ఒకసారి ట్రై చేయండి. మనం పిండి ప్రమిదలు కానీ మట్టి ప్రమిదలతో కానీ ఇలా మన మంగళారతి ప్లేట్ని అమ్మవారి రూపంలో అలంకరించేసి ఇలా తీసుకొని వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్లేట్కి ఇలా కొబ్బరి నూనె రాసేసుకొని మనము బియ్యంలో పసుపు కలరు ఒక వైపుకి కలుపుకొని ఆ అక్షింతల్ని, ఒకవైపుకు రెడ్ కలర్ కుంకుమ అక్షంతల్ని వేసేసుకొని ఇలా మనం పిండితోటి కళ్ళని, ఐబ్రోస్ని, బొట్టుని కూడా తీర్చిదిద్ది మనం పిండితోటి చేసుకున్న ప్రమిదల్ని ఇలా ప్లేట్లో అంతా చక్కగా అమర్చుకుంటే అమ్మవారి రూపంలో మంగళారతి ప్లేటు చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. Thanks for watching.